అఖండానందం నిర్గుణ ధ్యానస్థితి ఆత్మ ప్రయాణ రహస్యాలు 6వ భాగం. ప్రసాద్‌భరద్వాజ. ధ్యానం మరియు జ్ఞానం యొక్క అవగాహన. ఉన్నది నీవే అని తెలుసుకోవడం జ్ఞానం. నీవు నీవుగా ఉండేందుకు చేసే ప్రయత్నం ధ్యానం. మనసుతో మనం కలిసి నడిస్తే అది వ్యవహారం. మనతో మనసు కలిసి ఉండటం ధ్యానం. మనం నడిచినా, కూర్చున్నా, కర్మలాచరించినా, ఆచరించకపోయినా మనసు మనతో కలిసి ఉండటం, ఏ వ్యాపారాలు లేకుండా మనసు ఉండటమే ధ్యానంలో ప్రధానమైన విషయం. అందుకే ధ్యానమును నిర్విషయం మనః అన్నారు. అయితే మనసులో ఏ వృత్తులు కదలకుండా ఉండటం సాధ్యమా? ధ్యానం మానస వ్యాపారమే కనుక ధ్యానం కూడా కర్మే. కర్మలో స్వేచ్ఛ ఉన్నట్లే ధ్యానంలోనూ మనసుకు స్వేచ్ఛ ఉంది. ఆలోచించే స్వేచ్ఛ, ఆలోచనలను ఆపి ధ్యానం చేసే స్వేచ్ఛ మనసుకు ఉన్నాయి. ధ్యానం చేస్తున్నది ఎవరు? ఇంతకీ ధ్యానం చేసే నేను ఎవరు? సత్యాత్మ లేక మిథ్యాత్మ? సత్యాత్మకు లేక స్వస్వరూపానికి ధ్యానం అవసరం లేదు కనుక ధ్యానం చేసేది మిథ్యాత్మ అనేది స్పష్టం. మనం కర్తగా ఉండి చేసే ధ్యానం సగుణ ధ్యానం. సగుణ బ్రహ్మ విషయ మానస వ్యాపారః. కర్త మీదనే చేసే ధ్యానం నిర్గుణ ధ్యానం. దీనిని నిర్గుణ ధ్యానంగా వాడుకలో పిలుచుకున్న Vedanta పరిభాషలో దీనిని నిధిధ్యాసనం అని అంటారు. ధ్యాత అంటే ధ్యానించేవాడు, అధ్యాసలో ఉన్నవాడు. ఏ కర్మైనా అధ్యాసలోనే జరుగుతూ ఉంటుంది కనుక ధ్యానం కూడా అధ్యాసలోనే జరుగుతుంది. ఎన్నో జన్మలు గడిచాయి. అన్ని జన్మలలోనూ ఎక్కువగా చెడు ఆలోచనలే నడిచాయి. వీటి మధ్య ఆచరించిన కర్మలు ఎన్నో. ఈ కర్మల ఫలితాలు ఎన్నో. ఇవి పర్వతాల రూపంలో పాపాలై పండి ఉన్నాయి. ప్రవాహ రూపంలో దోషాలై ప్రవహిస్తూ ఉన్నాయి. ఇన్ని జన్మలలో ఇన్ని విధాలుగా నలిగిపోయిన ఒక వ్యక్తి ఈ రోజు ధ్యానానికై కూర్చున్నాడు. ఇది ధ్యాత పరిస్థితి. ఈ ధ్యాత లేదా ధ్యానికి అనేకమైన గాయాలు ఉన్నాయి. విపరీతమైన ఆలోచనలు ఉన్నాయి. ధ్యాని ముందున్న సవాళ్లు. ఆంతర్యం భయాలతో, ద్వేషాలతో నిండి ఉంది. ధ్యాత తన పూర్వ నేపథ్యాన్ని వదిలి ముందుకు పోలేడు. ఇదంతా అతని దురదృష్టం. కాని ఇంత దురదృష్టంలోనూ ఒక అదృష్టం ఉంది. అదే నేను ధ్యానం చేయాలి అనే సంకల్పం. మహాత్ముల ద్వారా విన్న ఆప్తవాక్యాల వల్లనో లేక ఏ కొద్దిపాటి పుణ్యం మిగిలి ఉండటం వల్లనో ధ్యానం చేయాలి అనే సత్సంకల్పం అతనికి ఈ రోజు కలిగింది.
ఏ మనసైతే చేయకూడని ఆలోచనలు చేస్తూ లేని వాటిని చూపిస్తూ వచ్చిందో, ఏ మనసైతే చేయవలసిన ఆలోచనలు చేయకుండా ముందుకు పోయే మార్గాన్ని వెనుకకు మళ్లిస్తూ వచ్చిందో ఆ మనసే నేడు ధ్యానం చేయాలి. అన్ని చోట్ల ఆటంకాలను కలిగించిన మనసు, అవరోధాలను సృష్టించిన మనసు, విఘ్నాలను కల్పించిన మనసు, బ్రతుకును చిందరవందరగా తయారు చేసిన మనసే ఈ ధ్యానంలోనూ ఉంది. కనుక చిన్నపిల్లవాడిని ఏ విధంగా లాలించి పాలిస్తామో ఆ విధంగానే మనసులో గూడు కట్టుకుని ఉన్న భయాలను, సంశయాలను తొలగించి మనసుకు ధైర్యాన్ని, ఉత్సాహాన్ని కల్పించాలి. నిర్గుణ ధ్యానం యొక్క అవగాహన. మనసున్నందుకు ఆలోచనలు వస్తాయి. మనసులో వృత్తులు ఉంటాయి కనుకనే ధ్యానం చేస్తున్నాం. ఇదం వృత్తులు విపరీతంగా వస్తూ ఉంటే వాటి నుండి విడిపడి అహం వృత్తిని చూడటం, ఇదం వృత్తులు అదృశ్యమై అహం వృత్తి మాత్రమే మిగిలినప్పుడు అహం వృత్తిని అహం స్వరూపంగా భావించడమే నిర్గుణ ధ్యానంలోని కేంద్ర విషయం. ఏ అల కూడా సముద్రం కన్నా దూరంగా లేదు. ఏ వృత్తి కూడా చైతన్యం కన్నా వేరుగా లేదు. అల సముద్రాన్ని పరిమితం చేయలేదు, మార్పు చేయలేదు. అదేవిధంగా మన మీద ఆధారపడి ఉన్న వృత్తి మన స్వరూపాన్ని పరిమితం చేయడం గాని మార్పు చేయడం గాని చేయలేదు. ఇక అలజడి చెందడం ఎందుకు? అవి వస్తే రాని, నీవు వాటి వెంట పోకు, సాక్షిగా ఉండు. లేచిన అలలు పడుతూ ఉంటాయి, వచ్చిన సంకల్పాలు పోతూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు నీవు ఉన్నావు, అవి పోయినా నీవు ఉంటావు. నీవు సాక్షివి, నిన్ను ఏవీ స్పృశించలేవు. ధ్యానంలో నీవు చేరాలి అనుకున్నది మనస్సు లేని చోటికి. ఇప్పుడు నీవు ఉన్నది ప్రశాంతమైన మనస్సు ఉన్న చోట. ఈ తేడాను జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ తేడాను అర్థం చేసుకోగలిగితే ధారణ సిద్ధించినట్లే. ధారణ సిద్ధిస్తే ధ్యానం సునాయాసంగా సాగుతుంది. వృత్తి ఉంది, చైతన్యం ఉంది. వృత్తి లేదు, చైతన్యం ఉంది. గాఢ నిద్రలో ఈ వృత్తి రహిత స్థితి మన అందరి అనుభవంలోనూ ఉంది. అలలు సముద్రానికి అలంకారం. అలలు లేని నిస్తరంగ జలధి కూడా ఒక అందం. మనసులో వృత్తులు ఉంటే ఉండని, వాటి ప్రభావం మన మీద లేకపోతే చాలు. ఆటంకాలు రావడం, వాటిని తొలగించే ప్రయత్నం చేయడం ధ్యానంలో ముఖ్య విషయం కాదు. ఆత్మ ఎప్పుడూ అసంగమే అనే భావనలో ఉండటమే ధ్యానం. నిర్గుణ ధ్యానయోగి స్థితి. ఉన్నదంతా దానిలో ఉంది కనుక ఆత్మ ఏ వృత్తి నుండి కూడా విడిపడి ఉండే అవకాశం లేదు. కలిసి ఉంటే నష్టం లేదు. వచ్చిపోయే వృత్తుల్ని నేను చూస్తున్నాను.
ఈ నేను అనే మహాసాగరంలో, చైతన్య సాగరంలో వృత్తులు అనే అలలు అలా అలా కదిలిపోతూ ఉన్నాయి. వాటి వల్ల భయముగాని, రాగముగాని, ద్వేషముగాని కలగకుండా నిస్సంగుడిగా ఎవడైతే ఉండగలడో అతడే ధ్యానయోగి. ఏదేదో ఊహించుకునేవాడు ధ్యానయోగి కాలేడు. ఏ పరిస్థితులలోనూ దుఃఖం దరిచేరని వాడే నిర్గుణ ధ్యానయోగి. ఆత్మన్యే వాత్మన తుష్టః. ఆత్మయందు ఆత్మచేత సంతృప్తిని పొందువాడు ధ్యానయోగి. అతని ఆనందాన్ని భగ్నం చేయగల శక్తి ఈ ప్రపంచంలో దేనికి లేదు. ఇదే నిర్గుణ ధ్యానయోగి అభయస్థితి, అఖండానంద స్థితి. జై గురుదేవ్. దివ్యాత్మ సహచరులారా, మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని ఆత్మ ప్రయాణ రహస్యాలు 7వ భాగం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు ఈ వీడియోలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి.
వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam యూట్యూబ్ ఛానల్ ని చూస్తూ ఉండండి. ప్రసాద్‌భరద్వాజ.